సో ఈ సీజన్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే తనుజనా?
తనుజ.
ఓకే. అండ్ మీ Favourite contestant?
తనుజ.
Suman Shetty.
Okay. ఆయన అవును.
So ఆయన బాగా జెన్యున్గా కనిపిస్తారు, చాలా అమాయకత్వంతో ఆయన మొహంలో కనిపిస్తుంది.
అవును.
ఎక్కడ కుళ్ళు కుతంత్రాలు అటువంటివి ఏముండదు, ఫెయిర్గా ఉంటాడు.
ఫెయిర్‌గా ఆడతారు. అలానే మాట్లాడతారు.
అటువంటి మనిషి గెలవాలని నా కోరిక.
హ్మ్. అండ్ భాష గారు, అంటే మీ సీజన్‌లో ఉన్నప్పుడు మీరంటే మీ కొడుకు పుట్టారు. సో, అప్పుడు మీరు వెళ్ళిపోవాల్సొచ్చింది. మణికంఠ ఉండలేకపోయాడు. తనే ఇంకా సెల్ఫ్ నామినేట్ అయిపోయాడు.
అవును
ఎవిక్ట్ అయిపోయాడు. కానీ ఈ సీజన్‌లో రాము రాథోడ్ హోమ్ సిక్ అని చెప్పేసి తనంతట తనే వెళ్ళిపోవటము.
అవును,
ఈవెన్ దో అంటే చాలా మందికి అదొక డ్రీమ్ బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్ళటం. కానీ అతను హోమ్ సిక్ అని చెప్పేసి ఇలా బయటకు వచ్చేయటము మంచిగా ఆడుతున్న టైంలో మీకు ఎలా అనిపించింది?
It happens big బాస్లో ఆల్ the time. మనకి వేరే ఏమీ ఉండదు. అందుకనే ఈ బాండింగ్లు అవన్నీ కూడా ఎందుకు జరుగుతాయంటే, సో ఒకవేళ ఏదో ఒక యావ పెట్టుకోవాలి మనం, ఒక మంచి ఫ్రెండ్ ఉండాలి, లేకపోతే ఏదో ఒకటి ఉండాలి.
అవును.
ఇవి ఎవ్వడూ మనల్ని పట్టించుకోవట్లేదు అనుకోండి.
తను ఇంకోటి ఏంటంటే బాగా అలోన్గా ఫీల్ అయిపోయి తను ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కూడా స్టాప్ చేస్తాడు.
హ్మ్.
ఫస్ట్లో ఉన్నంత పాటలు పాడడం ఎంటర్టైనింగ్గా రాము చూసుకుంటే కూడా I was going to come to the same point, Basha dull అయిపోయాడు, డల్ అయిపోయాడు, ఎంటర్టైనింగ్ లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఊరికే వచ్చి వీళ్ళందరూ కాన్వర్జేషన్ల మధ్యలో కూర్చోవడం అది ఫన్నీ ఫర్ సర్టన్ ఎక్స్టెంట్.
Yes.
తన ఇన్వాల్వ్మెంట్,
ఒకసారి ఎప్పుడో మధ్యలో కూర్చున్నప్పుడు కూడా అతన్ని చిరాకు పడి ఏదో పంపించేశారు.
ఎందుకంటే తను ఆల్వేస్
రాము రాథోడ్ మీద కొంచెం చులకన భావంతో చూసిన ఎవరు ఆ
అవును.
యాక్చువల్లీ
మనిషి,
అప్పుడు తనూజ గునే అడిగారు.
తనూజాను వీళ్ళందరూ డిస్కషన్ చేస్తుంటే సీరియస్గా తను వచ్చి మధ్యలో కూర్చున్నప్పుడు ఏ మనం వెళ్ళి పక్కకెళ్ళి యాక్చువల్లీ ఆ బ్యాక్గ్రౌండ్ ఇలా అన్ని కాన్వర్జేషన్లో రాము వచ్చి మధ్యలో ఇలా ఇంటరప్ట్ చేస్తాడని తెలీదు నాకు.
ఆ! వెళ్ళు రామ్. అవును. ఆ తర్వాత నాగార్జున గారికి కూడా అర్థమైంది.
సార్ అదే అన్నారు అప్పుడు, ఇట్లా అన్నాను కానీ కంటెంట్ అంతా చూస్తే తిని ఇలాగే చేస్తాడు, ఏ రాము నువ్వు ఫీల్ ఏమంటే అస్సలు లేదు సార్ నాకు అలవాటు ఇలా మధ్యలో వెళ్ళడం అని.
అర్థం అవును. ఆ! అన్నాడు.
సో ఒక 2 వీక్స్ నుంచి చూసుకుంటే రాము చాలా డల్గా ఉన్నాడు. తను బయటికి హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడమే తనకి మంచిది.
హ్మ్.
He will be happy.
హ్మ్.
And Bigg Boss అనే హౌస్లో మనం ఏంటంటే it's a chance, but that doesn't mean మనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఉండమని వాళ్ళు అనరు.
హ్మ్. అవునవును.
ఉండలేనప్పుడు వెళ్ళిపోవడం better,
అదే that's where these bonds coming. ఆ బాండ్స్ ఉన్నప్పుడు నీకు ఏదో రకంగా ఉండాలనిపిస్తుంది.
హ్మ్.
ఉండాలనిపిస్తుంది.
సో ఎవరు కూడా మనల్ని పట్టించుకోవట్లేదు, మనతో మాట్లాడట్లేదు అనుకున్నప్పుడు ఒక రకమైన లోన్లీ ఫీలింగ్ వచ్చేస్తుంది.
అవును.
తనకు క్లోజ్ ఫ్రెండ్ కూడా ఎవరు అవ్వలేదు.
బాండ్స్ లేని వాళ్ళు ఏం చేయాలి తెలుసా?
హ్మ్.
లోన్లీగా ఉన్నప్పుడు ఒక్కడే ఉండకుండా ఎవడెవడు ఏం మాట్లాడుకుంటున్నాడు అని చెప్పి ఒక గూఢచర్యం లాగా చేయాలన్నమాట.
ఆ!
So when you can be in a bond, be a bond, James Bond.
అది కూడా తను చేయలేకపోయాడు.
అవును.
అండ్ తనకి ఎవరు ఫ్రెండ్స్ కూడా లేరు భాష చూసుకుంటే ఎవరితో కనెక్ట్ అవ్వలేదు
అవును,
అవును.
పాపం. తన్ని అంటే ఎక్కడికక్కడ ఎవరికాళ్ళు ఫ్రెండ్స్ అయిపోయారు, కానీ తను
హ్మ్.
నువ్వు ఒక ఆణిముత్యం మిస్ అయ్యావు ఈ లోపల.
చూసుకుంటే పాపం
హ్మ్.
భాష నేను కనెక్ట్ అయ్యాము, ఫ్రెండ్స్ అయ్యాము. మేమిద్దరం ఇళ్ళల్లో చట్టపట్టాలు వేసుకుని తిరగడం అవన్నీ, మేము కరాటే చేయడం
అవును. హ్మ్.
బేబక్క చక్కగా డ్రెస్ వేసుకుని నీట్గా, నేను ఇప్పుడు ఎలా ఉన్నానంటే మామూలుగా అయితే దీన్ని చూడిదారు అంటారు, ఇప్పుడైతే చూడిదారును అంటారు.
చూడి దారుణం అంట.